Hi hello welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ, మాకు ఆకుకూరలు ఎలా ఎట్లా వస్తున్నాయి ఏంటి అనేది, అదీ కాక మా హెల్త్కి మేము చాలా హెల్తీగా ఉంటామండి. మా హెల్త్ రహస్యం కూడా ఇదేనండి. అది ఏంటి అంటే చక్కగా మాకు ఎప్పుడూ కూడా తాజాగా ఉన్న కరివేపాకు ఇలా మా ఊళ్ళో అందరూ మాకు ఇస్తూ ఉంటారు. చూసారు కదా ఎంత ఎంత కరివేపాకు మాకు ఇచ్చారో. ఇలా ప్రతిరోజు కూడా వాళ్ళు వాళ్ళు తెచ్చుకు వాళ్ళు ఇలా తెచ్చుకుంటారండి వెళ్ళి. ఇక్కడ మనకు పక్కనే గార్డెన్లో ఉంటుందన్నమాట. వాళ్ళు చక్కగా తెచ్చుకున్నప్పుడు మాకు కూడా వాళ్ళు ఇస్తూ ఉంటారు. చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఇలా మనకి హెల్త్కి సంబంధించినవి అందరూ కూడా మనకి ఇస్తూ ఉన్నప్పుడు మనం కూడా చాలా చాలా సంతోషపడుతూ ఉంటాము. అలాగనే వాళ్ళందరూ కూడా ఎప్పుడు చక్కగా ఉండాలి, చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి అని చెప్పి ఎప్పుడు నేను కోరుకుంటూ ఉంటానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, ఇదే నా కాన్సెప్ట్ అండి. ఇంకా నాకు వేరే ఆలోచన ఉండదన్నమాట. ఎందుకంటే ప్రతి మనిషిలోనూ కూడా మంచి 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 అంతే. ఇంకే మంచితనం మంచితనం తప్ప ఇంకా వేరే ఏమీ వద్దు. మంచిగా ఉండాలి, అందరినీ కలుపుకొని పోవాలి. చక్కటి గుణం కలిగి ఉండటం కన్నా మించింది లేదు అనుకుంటా అండి నేనైతే. అందుకంటే కోటీశ్వర్లు కూడా ఎవరు ఉండరు అనుకుంటాను నేను. మనకి ఎంత డబ్బున్నా ఏదున్నా కానీ లోపల ఒకలాగా బయటికి ఒకలాగా ఉంటే అది అది దేనికి మంచిది కాదండి, కుటుంబానికి కూడా మంచిది కాదు. అందుకోసమే మనసులో ఎప్పుడు కూడా మంచిని నింపుకొని చక్కగా మనకి లేకపోయినా పర్వాలేదు, డబ్బు లేకపోయినా పర్వాలేదు, కానీ మంచి గుణము మంచి లక్షణము మంచి ఉంటే మాత్రం దాన్ని మించిన కోటీశ్వరుడు అయితే లేడు అంటానండి. నా నా ఒపీనియన్ అయితే అది. మీ అందరికీ కూడా నా ఒపీనియన్ నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంకొక మనకి చక్కటి చింత చిగురు కూడా వస్తుందండి. అది కూడా నేను మీకు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఆ చక్కటి చింత చిగురు ఎందుకు అంటే మొన్న మాకు పంపించిన చింత చిగురు లాస్ట్లో అంటే ఒక టూ డేస్ అయిందటండి వాళ్ళు కోసి. అయితే రాత్రి చెప్తున్నారనమాట వాళ్ళు, అమ్మగారు నిన్న మీకు ఇచ్చిన చింత చిగురు మంచిగా ఉందా అండి, కొంచెం ఏమన్నా వడలిపోయిందా అండి అన్నారు. లేదు చాలా బాగుందండి, అసలు ఇవ్వటమే గొప్ప, మళ్ళీ మనం అందులో ఇలా వచ్చింది అలా వచ్చిందని ఎందుకంటామండి, అనం కదా, కానీ బాగుందండి, పర్వాలేదు, మంచిగా ఉందండి నేను చెప్పాను. అయితే అమ్మగారు మాకెందుకో అది టూ డేస్ కోసింది కాబట్టి మాకు మంచిగా అనిపించలేదు, అంటే మీకు ఇయటం అలా ఇలా ఇచ్చాము అని చెప్పి మంచిగా అనిపించలేదు. అందుకోసం ఇవాళ చక్కటి చింత చిగురు ఇంట్లో కోసామండి, మీకైతే ఇద్దామనుకుంటున్నామని చెప్పి నా మాకు రాత్రే చెప్పారండి వాళ్ళు. అయితే మేము నమస్తే, welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పి కోరుకుంటూ, ఇదేంటి మనిషి కనపడకుండా ఏంటో పచ్చటి ఆకులు చూపిస్తున్నా అనుకుంటున్నారు కదండి. పచ్చటి ఆకులే కానీ పనికిరాని ఆకులు కాదండి, మనందరికీ కూడా రెగ్యులర్గా కూరలలో హెల్త్కి సంబంధించిన కరివేపాకండి. ఈరోజు మా ఇంటి ముందు వాళ్ళు తీసుకొని వచ్చి మాకైతే చక్కటి కరివేపాకు, తాజాగా ఉన్న కరివేపాకు వాళ్ళ ఇంటికి వాళ్ళకి కావాల్సి కోసుకొని మాకు కూడా తీసుకొచ్చి ఇలా ఇచ్చేశారు. ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి ఇలా హెల్త్కు సంబంధించినవి కానీ చక్కటి. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ మాకు చింత చిగురు కూడా ఒకళ్ళు ఇవ్వబోతున్నారండి. వాళ్ళు రాత్రి చెప్పారు, అమ్మగారు మళ్ళీ రేపు కొంచెం మీకు చింత చిగురు పంపిస్తామండి అన్నారు. ఇలా మంచి మంచిగా మాకైతే చక్కటి వాళ్ళు వాళ్ళు ఏది తెచ్చుకున్నా కానీ మాకు ఇలా అయితే ఇస్తూ ఉంటారండి. తన్ని వీడియో తీస్తానంటే లేదమ్మగారు వద్దొద్దండి అన్నది. కానీ నాకు తనని తీయకపోయినా కానీ తను తీసుకొచ్చిన కరివేపాకుని తీసి ఇలా సంతోషంగా మీ అందరికీ చూపించాలని చెప్పి నేనైతే అనుకున్నాను. చక్కటి కరివేపాకు, అలాగనే హెల్త్కు సంబంధించిన కరివేపాకు, తాజాగా ఉన్న కరివేపాకు, మూడు లక్షణాలు మూడు గుణాలు ఉన్న కరివేపాకుని ఈరోజు మనకి ఒకళ్ళు తీసుకొచ్చి ఇచ్చారండి. అయితే వాళ్ళని వీడియో షేర్ చేద్దాము అంటే వాళ్ళు వద్దు వద్దు అన్నారు. కానీ వాళ్ళు వద్దు అన్నా కానీ వాళ్ళు తెచ్చిన కరివేపాకుని అయితే నేను వీడియోలో చూపించడానికి అయితే రెడీ అయిపోయాను. చూసారు కదా ఎంత చక్కగా ఉందో కరివేపాకు. దీన్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి వారం రోజులు అయితే ఖచ్చితంగా వస్తుంది. ఏది వచ్చినా కానీ మా గ్రామంలో ఇలా మాకు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారండి. చాలా చాలా thank you వాళ్ళందరికీ కూడా. ఇలా నేను వీడియోల ద్వారా కూడా వాళ్ళకి thank you అనేది చెబుతూ ఉంటారనమాట. ఇంటికి వెళ్ళి అంటే మా చిన్న పాప వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఈ కూర ఈ కరివేపాకు వాళ్ళకి ఇచ్చేసేసి, పెద్ద పాప వాళ్ళకి చింత చిగురు పచ్చడి అంటే బాగా ఇష్టం అండి. ఇక ఎట్లాగో మనకి వాళ్ళ చింత చిగురు వస్తుంది కదా, ఇది అక్కడికి తీసుకెళ్ళి చింత చిగురు పచ్చడి చేసేసి చక్కగా ఇవాళ ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాము. ఇద్దరు పాపల దగ్గరికి ఆడపడుచు వాళ్ళ ఇంటికి ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళి పిల్లల్ని చూసి కొద్దిసేపు పలకరించి కొద్దిసేపు ముచ్చట్లు చెప్పుకొని వాళ్ళతో కూర్చొని దెబ్బ ఎలా తగిలింది ఏంటి అసలు ఇవన్నీ కొంచెం కనుక్కుని చక్కగా ఈరోజైతే మా ప్రయాణాలన్నీ ఇలా సాగుతాయండి. ఇంకా చూ ఇప్పుడు చింత చిగురు వచ్చిందా లేదా అనేది కూడా మీకు నేను చూపిస్తాను. వచ్చిందా? ఏది
అమ్మాయి వంకాయలు కూడా ఇస్తారు.
మచ్చ తీసుకురాపోయారా?
వద్దులే అమ్మ, మా ఇంట్లో ఉన్నాయి.
మానస వాళ్ళకి ఇచ్చేవాళ్ళంగా.
నాకు ఎట్టుంది ఒళ్ళు చెమక చెమకలాడుతుంది.
చెప్పినట్టుగానే మాకు చింత చీకురు కూడా వచ్చేసింది అనమాట. అయితే ఇది పచ్చడికి కొంచెమే అవుతుంది చట్నీ, కాకపోతే కొంచెమైనా కానీ అలా చింత చిగురు పచ్చడి తినాలి అనుకుంటున్నారు కాబట్టి మా వాళ్ళు పచ్చడికే ఎక్కువైతే నేను ఇంపార్టెంట్ అయితే ఇస్తానండి. పిల్లల దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది పప్పులోక పచ్చడే పచ్చడే చెయ్యమ్మా, కొంచెం ఉన్నా కానీ పచ్చడే చెయ్యంటే మాత్రం ఖచ్చితంగా పచ్చడి చేస్తాను. చూసారు కదా ఎంత తాజాగా ఉందో. ఇలాంటివన్నీ కూడా మా గ్రామంలో అండి వాళ్ళ ఇళ్లలో ఏ వచ్చినా కానీ ఇట్లా మాకు పంపించడం అనేది వాళ్ళకి బాగా అలవాటు అనమాట. అలాగనే మాకు కూడా తీసుకున్న తర్వాత వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళని గుర్తు పెట్టుకోవడము, ఇలా వాళ్ళని ఎక్కడ కలిసినా కానీ నేనైతే మందలిస్తూ ఉంటాను అనమాట.
ఆ, ఆ, బాగా చేస్తారు.
అది నాకు ఒక మంచి అలవాటు అనమాట.
ఉమ్, ఉమ్.
చూసారు కదా తాజాగా తాజా తాజాగా ఉన్న చింత చిగురు, అలాగనే మనకి ఇవాళ కరివేపాకు, ఈ రెండు కూడా పిల్లల దగ్గరికి అయితే ప్యాకింగ్ అయితే అయిపోయినాయండి. మాకు మా జర్నీ అంతా కూడా ఈరోజు ఇలా గడుస్తుంది అనమాట. ఈవినింగ్కి ఇంటికి వస్తాము. Okay friends, bye. ఇలా ఈ రెండు పట్టేసుకొని చక్కగా మా పిల్లలకి ఇచ్చేసి వాళ్ళతోటి మనవాళ్ళతోటి మనవరాళ్ళతోటి సరదాగా కాసేపు స్పెండ్ చేసేసి ఈరోజు ఇది అండి వీడియో.
ఆ, అయిపో.
ఎక్కడికి వెళ్తున్నా ఏది చేస్తున్నా పిల్లల దగ్గరికి వెళ్ళాము సరదాగా ఉన్నాము అనేది షేర్ చేయడం నాకు అలవాటు.
ఒరే ఒరే.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ మర్చిపోకుండా ఇవ్వండి. Thank you.